ప్రేమపై ధీరజ్కున్నది జాలి మాత్రమేనా? నిజంగా జాలి అయితే ఆమె కోసం ఎందుకంత తప్పించిపోతున్నాడు? ఇటు ప్రేమకు ధీరజ్ అంటే చచ్చేంత ఇష్టం, సర్వం తానే అనుకుంటుంది. కాని ధీరజ్ మాత్రం ఆమెను దూరం పెడుతూనే మళ్లీ దగ్గరవుతున్నాడు. నేటి రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, ప్రేమను కాపాడి ఇంటికి తీసుకొస్తాడు ధీరజ్. ఆకలి దంచేస్తోంది అంటూ 2 ప్లేట్లలో అన్నం పెట్టుకొని వస్తాడు. తిందాంరా ప్రేమ అని ధీరజ్ అంటే నాకొద్దు అంటుంది ప్రేమ. ఏం పోయేకాలం అన్నట్టుగా చూసిన ధీరజ్ ఉదయం నుంచి ఏం తినలేదు, బాగా ఆకలిగా ఉంటుంది, అన్నం వద్దంటావేంటి, రా తిందాం అనంటాడు. నువ్వే నాపై జాలి చూపించక్కర్లేదు అనంటుంది ప్రేమ. ఏ జాలేంటి జాలి అనంటాడు ధీరజ్. మరి జాలి కాకపోతే ఏమంటారు దాన్ని, ప్రేమంటారా? చెప్పు, దీన్ని జాలంటారా ప్రేమంటారా అని గుచ్చిగుచ్చి అడుగుతుంది ప్రేమ. ధీరజ్ మౌనంగా ఉండిపోతాడు. దాంతో ప్రేమ, ఒకప్పుడు నా ప్రపంచం వేరు, నాకేదైనా కష్టం వస్తే నేను చెప్పకుండానే అర్థం చేసుకునేవాళ్లు నా చుట్టూ చాలామంది ఉండేవారు. కాని ఇప్పుడు నా ప్రపంచం వేరు, చెప్పుకోవడానికి ఎవ్వరూ లేరు అని కన్నీళ్లు పెట్టుకుంటుంది ప్రేమ. ఏయ్, ఎవరూ లేకపోవడమేంటి, నీకు నేను లేనా అని అంటాడు ధీరజ్. నేను అదే అనుకున్నారా, నాకు కన్నీళ్లొస్తే తుడవడానికి కాదు, కన్నీళ్లు రాకుండా చూసుకుంటావని అనుకున్నాను. నాకెవరున్నా లేకపోయినా పర్లేదు, నాకు నా ధీరజ్ ఉన్నాడు అని అనుకున్నాను. కాని నా కష్టాన్ని చెప్పుకోవడానికి వచ్చినప్పుడు చిరాకు పడ్డావు తప్ప నా మనసును అర్థం చేసుకోలేదు. అన్నిటికంటే నాకు భరించలేని బాధని కలిగించిందేంటో తెలుసా? ఆ కళ్యాణ్ గాడు నన్ను మోసం చేశాడని నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు తప్ప అంతకు మించి మన మధ్య ఏమీ లేదా అన్నప్పుడు నువ్వు మౌనంగానే ఉన్నావు. ఒకవేళ నువ్వు నన్ను పెళ్లి చేసుకోకుండా ఉండి ఉంటే సంతోషంగా ఉండేవాడినన్న భావన నీ మనసులో ఉందా అని అడిగినప్పుడు కూడా మౌనంతోనే సమాధానమిచ్చావు. నీ మనసులో నా మీద అలాంటి భావనే ఉన్నప్పుడు నా బాధని నీతో ఎలా పంచుకోగలను? అత్తారింట్లో ఉన్న ఆడపిల్లకేదైనా బాధ కలిగితే పుట్టిల్లే గుర్తొస్తుంది. కాని నాకు పుట్టిల్లు లేదు. పేరుకు మాత్రమే మంది మూడుముళ్ల బంధం తప్ప మనసులో బాధని చెప్పుకోవడానికి భర్త అనే బంధం లేదు. నా కన్నీళ్లను నేనే దిగమింగుకోవాలి, ఆ బాధని నేనే మొయ్యాలి. ఏ ఆడపిల్లకైనా ఇంతకంటే నరకం ఇంకేం ఉంటుంది, ఇంకేం ఉండదు అంటూ ఏడుస్తూ బయటికెళ్ళిపోతుంది. ఆమె తినదు, ధీరజ్ని కూడా తిననివ్వదు. దాంతో ధీరజ్, నా ప్రాణం నీవు అని తెలుసా ఓ ప్రేమ, నా నేరం ప్రేమని తెలుసా నీకైనా అంటూ సాంగ్ వేసుకుని చేతిపై సారీ అని రాసి గతంలో ప్రేమ ఎలాగైతే చూపించిందో అలాగే చూపిస్తాడు. ఇక సాంగ్ వేసుకోవడం పూర్తయిన తర్వాత, ప్రేమ, నేను నిన్ను బాధ పెట్టానని అర్థమవుతోంది. నిన్ను అర్థం చేసుకోలేదని నువ్వు బాధపడుతున్నావు. కానీ కళ్యాణ్ అనే ఆలోచనను నీకు శాశ్వతంగా ఎలా దూరం చేయాలా అని నేను ఆలోచిస్తున్నాను. ఈ కన్నీళ్లను ఇక్కడితో ఆపేయాలని చూస్తున్నాను. అది నీకు అర్థం కావడం లేదు. ఇప్పుడు నాకు 2 బాధ్యతలున్నాయి. ఒకటి, నిన్ను జాగ్రత్తగా చూసుకోవడం. 2, ఆ కళ్యాణ్ గాడి దగ్గరున్న మీ ప్రేమ గుర్తుల్ని చెరిపేయడం. లేకపోతే వాడు నిన్ను మళ్లీ బ్లాక్మెయిల్ చేస్తాడు, భయపడతాడు అంటూ తనలో తాను మాట్లాడుకుంటాడు. అనంతరం మళ్లీ ప్రేమ పక్కన కూర్చుని, చెప్పవే చిరుగాలి చల్లగా ఎదగిల్లి అంటూ సాంగ్ వేసుకుంటాడు. అంటే ఇప్పుడు ప్రేమ భూమిక ధీరజ్ మహేష్ బాబు అన్నమాట. ఓ పక్క ప్రేమ ఏడుస్తూ ఉంటే ఎక్కడే వసంతాలకెళ్ళి చూపవే నీతో తీసుకెళ్ళి అని సాంగ్ని కంటిన్యూ చేస్తూనే ఉంటాడు ధీరజ్. ఇక పెద్దోడు పనిచేసేదేమో ఫర్నిచర్ షోరూంలో, కానీ ఎప్పుడూ సాఫ్ట్వేర్ దిగ్గజం అన్నట్టుగా ఆ ల్యాప్టాప్ పట్టుకుని తెగ పని చేసేస్తూ ఉంటాడు. ఈ రోజు కూడా అదే పనిలో ఉండగా శ్రీవల్లి వస్తుంది. తనని పట్టించుకోవడం లేదని చెంగుని ముడులు తిప్పేసి ఏడుపు స్టార్ట్ చేస్తుంది. ఏమైంది అలా ఏడుస్తున్నావు అని అడుగుతాడు చందు. నువ్వే నా బాధలో తోడుంటావని అనుకున్నాను, కానీ నువ్వే నా బాధ అయితే నేనేం చెప్పుకోవాలి? డబ్బుల విషయంలో నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు. మా వాళ్లు చేసిన దానికి నేనేం చేయను బావా. చెయ్యని తప్పుకు నన్ను శిక్షిస్తే ఎలా తట్టుకునేది? నువ్వు నాతో మాట్లాడకుండా దూరం పెడితే నా ప్రాణం పోతుంది బావా. నాతో మాట్లాడకుండా దూరం పెడితే నువ్వేమైపోతావో అని చచ్చేంత భయం వేస్తోంది. అనుకోకుండా మా వాళ్ల ఆస్తులు పోయాయి. దానికి నేను బాధ్యురాల్ని కాదు కదా. దాన్ని అర్థం చేసుకోకుండా ఈ అమాయకురాల్ని ఇంతలా బాధ పెట్టడం నీకు ధర్మమా చెప్పు? నీపై ఉన్న ప్రేమ నిజం బావా. నువ్వు కొట్టు తిట్టు భరిస్తాను, కాని నువ్వు నాతో మాట్లాడకుండా ఉంటే మాత్రం నేను బ్రతకలేను అని భోరున ఏడుస్తుంది శ్రీవల్లి. దాంతో చందు చలించిపోయి ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టను వల్లి అని దగ్గరకు తీసుకుంటాడు. అతని గుండెలపై వాలిపోయిన శ్రీవల్లి చూస్తుందయ్యా లుక్కు మామూలుగా ఉండదు. ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది బావా, ప్రాణం తిరిగొచ్చినట్టుంది, చాలా ఆనందంగా ఉంది. నువ్వు వర్క్ చేసుకుంటున్నావు కదా, చేసుకోబా అంటూ చందు ముందే కూర్చుని అలా చూస్తూ ఉంటుంది. నాకు కాస్త టైం పడుతుందిలే, నువ్వు పడుకో అని చందు అంటే, పర్లేదు బా, నిన్ను కాసేపు అలా చూస్తూ ఉంటాను అని అంటుంది శ్రీవల్లి. హమయ్యా, నా మొగుడు మళ్లీ నా దారిలోకి వచ్చేశాడు. మా ఆయన రూపంలో నాకు మళ్లీ బలం వచ్చింది. ప్రేమ, నర్మదా, మీ భరతం పడతాను, ముందు ప్రేమ దగ్గర నుంచి నరుక్కుంటూ వస్తాను అని అనుకుంటుంది శ్రీవల్లి. ఇక కళ్యాణ్ గాడు మళ్లీ ప్రేమకు ఫోన్ చేసి బెదిరిస్తున్నాడు. ఈ విషయాన్ని ధీరజ్తో చెప్తుంది ప్రేమ. అటు నర్మదా సాగర్లైతే చెలరేగిపోయారు మల్లెపూలతో. ఇంతటితో నేటి ఎపిసోడ్ ముగిసింది.